భూమా అఖిల ప్రియ అనే నేను ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా ఈరోజు ఈ గడ్డ మీద అడుగు పెట్టినప్పుడు నిజంగంటే మీరు చూపించిన ఈ ప్రేమ అభిమానాలు, ఈ ఉత్సాహము, జీవితాంతము మీరందరూ చూపించిన ఈ అభిమానం నేను గుర్తు పెట్టుకోవడమే కాకుండా అవతల వాళ్ళు కూడా గుర్తు పెట్టుకునేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు విజయవాడ నుంచి నేను వస్తుంటే మన ఆళ్లగడ్డ తాలూకాకి ఎంటర్ అయిన వెంటనే పోలీసులు వచ్చినారు. ఏమప్పా ఇంత జాగ్రత్తగా తీసుకొస్తున్నారు అని చెప్పి అనుకున్నా. ముందర పోలీస్ బండి పోతుంటే ఈ 5 సంవత్సరాలు నా మీద కేసులు పెట్టడానికి, లేకపోతే నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడానికి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వస్తే నన్ను ఎక్కడికి కదలనీయకుండా ఇంట్లో కూర్చోబెట్టడానికి పోలీసులు వచ్చినారు. కానీ ఇప్పుడు నన్ను చాలా జాగ్రత్తగా ఇంటి వరకు తీసుకొస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా. అప్పుడు ఏం చెప్పినా, చాలా మంది టికెట్ రాదనుకున్నారు, టికెట్ వచ్చిందా? చాలా మంది ఎన్నికల్లో గెలవలేమనుకున్నారు, గెలిచినామా? మరి ఈరోజు ఆళ్లగడ్డలో ఎప్పుడు లేని విధంగా మరి ప్రజలు బయటికి వచ్చి, కార్యకర్తలు బయటికి వచ్చి చాలా కసితో ఈ రోజు ఓట్లు వేసినారు. ఎందుకంత కసి ఉందంటే ప్రతి ఒక్క ఇంట్లో ఒక కేసు, ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఇబ్బంది, ప్రతి ఒక్క ఇంట్లో ఈ రోజు బయటికి రానికుండా కేసులు వేశారు. ఈ రోజు పాటలు పెట్టుకొని నా ముందే డాన్స్ చేసే వాళ్ళు ఎవరు తెలుసా? కేసులు పెట్టించుకొని నా కోసం జైలుకి పోయిన వాళ్ళు ఈ రోజు డాన్సులు వేస్తున్నారు. ఈ రోజు నేను చెప్తున్నాను, నా కోసం ముందుకొచ్చి కేసులు వేపించుకున్న వాళ్ళు, నా కోసం కష్టపడిన వాళ్ళు, పార్టీ కోసం అండగా 5 సంవత్సరాలు నిలబడిన వాళ్ళని కాపాడుకున్న బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అభివృద్ధి చేస్తాం, రాజకీయం కూడా చేయబోతున్నామని అవతల వాళ్ళు గుర్తు పెట్టుకోవాలా. గతంలో 5 సంవత్సరాలు కేవలం అభివృద్ధి మీద చేసినాం, కేవలం రోడ్లు, ఇల్లు, పెన్షన్లు ఇవి మాత్రమే చూసుకున్నాం.
కానీ అప్పుడు ఒక లెక్క, ఇప్పుడు 5 సంవత్సరాలు ఒక లెక్క. అభివృద్ధితో పాటు రాజకీయం కూడా చేస్తాం, కార్యకర్తలను కాపాడుకుంటాము. మళ్ళీ వచ్చే 20 సంవత్సరాలు మన మీద పోటీ చేయాలంటే భయపడేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన నా కార్యకర్తలు ఈ రోజు గుండెల మీద చేయి పెట్టుకొని చాలా గర్వంగా చెప్తున్నా, నా వాళ్ళు, నా కార్యకర్తలు మీరందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటూ, జోహార్ భూమా నాగిరెడ్డి, జోహార్ భూమా నాగిరెడ్డి, జోహార్ శోభమ్మ, జోహార్ శోభమ్మ, జై chandrababu naidu, జై chandrababu naidu, జై లోకేష్ అన్న, జై తెలుగుదేశం.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయు
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం,
పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై
రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.